సంతానం కోసం వేచి చూసే దంపతుల వ్యధ వర్ణనాతీతం. పిల్లలు పుట్టట్లేదన్న బాధ ఓవైపు, కుటుంబ సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పడే మదనం మరోవైపు, సమాజం పేరుతో మన చుట్టూ మూగిన మనుషుల సూటిపోటి మాటలు ఇంకోవైపు. సమాజానికి సమాధానం చెప్పుకోవాలో తమను తాము సమాధానపరుచుకోవాలో తెలియని సందిగ్ధంలో సతమతమవుతుంటారు దంపతులు. దేవుడు కరుణించి ప్రకృతి ప్రసాదించే లోపు ట్రీట్మెంట్ పేరిట లక్షల్లో ఖర్చు పెట్టించే ఐవీఎఫ్ సెంటర్ ఇంకోవైపు. డబ్బు ఖర్చు పెడితే ఫలితం ఉంటుందా అంటే అది గాల్లో దీపమే. సంతానం కోసం తప్పించే జంటలకు తన తపశ్శక్తి దారపోసి వారి మనోవేదనను తీర్చి సంతాన భాగ్యంతో పాటు పుట్టే పిల్లల యోగ్యతతో సమాజాన్ని చైతన్య దిశగా నడిపించేలా కృషి చేస్తున్నారు ధ్యానం నాన్నగారు. శంబలనగరి శక్తి చైతన్య క్షేత్రంలో సంతానం కోసం తప్పించే జంటలకు తన తపశ్శక్తితో చైతన్యపరిచిన తపోజలాన్ని తీర్థంగా ఇస్తూ ప్రకృతి శక్తి తనలో నింపుకున్న ఔషధాలను వారికి అందిస్తున్నారు ఈ ఋషి. కంటికి కనిపించకుండా సమాజంలో పడే చింతలను తొలగించడానికి అజ్ఞాతంలోనే ఉంటూ తన ధ్యాన శక్తిని తాను బిడ్డగా భావించే భక్తులు నింపుతున్నారు ధ్యాన నాన్నగారు. Sambala nagari క్షేత్రంలో నింపిన శక్తి చైతన్యంతో సమస్యలను అధిగమించే శక్తిని, లక్ష్యాలను అందుకునే సిద్ధిని ప్రసాదిస్తున్నారు ఈ ఋషి. ప్రతి పౌర్ణమికి గాయత్రి Sambala nagari శక్తి క్షేత్రంలో నిర్వహిస్తున్న సంతాన ప్రాప్తిరస్తు కార్యక్రమానికి సంతానం కోసం ఎదురుచూసే జంటలు ముందుగా తమ వివరాలు నమోదు చేసుకుని వెళ్ళవచ్చు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే Sambala nagari శక్తి చైతన్య క్షేత్రానికి మీరు ఒట్టి చేతులతో వెళ్ళవచ్చు. ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ సంతాన ప్రాప్తిరస్తు కార్యక్రమం గురించిన మరింత సమాచారాన్ని అక్కడి నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం.
ఔర్య ఋషికి నమస్కారం.
అత్తిరి ఋషి గారికి నమస్కారం అండి.
వీరి పేరు ఔర్య ఉదార ఋషి అండి. వీరి ఆ ఉదార స్వభావం ఎవరన్నా ఆరోగ్యపరంగా కష్టాలతో వస్తే వారి కష్టాన్ని వీరి కష్టంగా అనుకొని వారికి వీరు చేయగల సహాయం వీరు చేయడం వల్ల వీరికి మహర్షి ఔర్య ఉదార ఋషి అని నామకరణం చేశారు. సంబల్ నగరిలో ఈ మహర్షి తపశ్శక్తి సమాజంలోకి వెళ్ళాలి అని అనుక్షణం తప్పించే వారిలో ఔర్య ఋషి ఒకరు. ఇక్కడ మనకు ప్రతి పౌర్ణమి రోజు సంతాన ప్రాప్తిరస్తు ఒక ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం వీరు ఇక్కడ వీరి నిర్వహణలో వీరి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ ప్రోగ్రాం గురించి మరిన్ని వివరాలు మీకు ఔర్య ఋషి అందిస్తారు.
నమస్కారం అండి. మా శంబల్ నగర్లో ప్రతి పౌర్ణమి రోజు సంతానం అనకుండా సత్సంతానం ప్రాప్తిరస్తు అనే ప్రోగ్రాం మేము నిర్వహిస్తున్నాం.
గత మేము 3 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం పెరిగింది. అంతకుముందు మేము 8-9 ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. అది ఎవరికి కూడా తెలియదు. బయటకి ఏంటంటే మా బాగా క్లోజ్ ఉన్న వాళ్ళే వచ్చేవారు తప్పించి, ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి మేము రమారమిగా ఒక 5000 కపుల్స్కి మేము తీర్థం ఇచ్చి ఉంటాం ఎవ్రీ పౌర్ణమి లెక్కేసుకుంటే. ఈ సత్సంతానం ఏంటంటే మనం అన్నిటికన్నా హెల్దీనెస్ ఏంటంటే మనం ఒక మనిషికి ఇచ్చేది ఏంటంటే మన భారత సమాజానికి పిల్లలు ఎంత స్ట్రాంగ్ ఉంటే మన సమాజం అంత గొప్పగా ఉంటుంది. ఋషులు ఇచ్చే ఔషధం ఏంటంటే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి వారసత్వంగా ఇబ్బందులు రాకుండా ఆ భార్యాభర్తలు దాంపత్యం బాగుండాలనేసి బాగుండి వాళ్ళు మంచి పిల్లలు కనాలి. ఈ ఋషి ఏంటంటే ఆ లోపాలన్నీ క్లియర్ చేస్తారు ఇక్కడున్న మహర్షి. ఆ తీర్థం ఏంటంటే మేము చాలామందిని చూస్తామండి, చాలా డెఫిషియన్సీస్తో వస్తారు ఇక్కడికి. మేము 100% మా దగ్గర క్యూర్ అవుతుంది అనేసి మేము ఎప్పుడు అనం. మేము పెద్ద పెద్ద డిజార్డర్స్ కేసెస్ కూడా మా శంబల్ నగర్లో మేము క్లియర్ చేస్తాం. అలాగే మేము ఇన్ని రకాల ట్రీట్మెంట్ చేస్తామని అంటే అందరికీ ఒకే విధంగా ట్రీట్ చేస్తాం. ఎవరికి వీళ్ళకి ఈ విధంగా వాళ్ళకి ఆ విధంగా ఉండదు. మా క్షేత్రంలోని ఒక జంట వచ్చినా మేము అదే అన్ని 5 to 6 hours వారు ఇక్కడ గడపాలి. ఆ జంట ఆ 5 to 6 hours ఇక్కడ గడపాలి. అదే 40 మంది జంటలు వచ్చినా 100 మంది జంటలు వచ్చినా వారికి అదే విధంగా ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే మొట్టమొదట గోమాత పూజ చేయిస్తామండి. గోవు ఎందుకంటే గోవు తొలక గోపాల నుంచి వచ్చే నెయ్యి చాలా ఇంపార్టెంట్ ఈ ప్రోగ్రాంలో, ఆ భార్యాభర్తలు వాడాలి. అది రెండోది ఏంటంటే ఇక్కడ వృక్ష పూజ చేయిస్తామండి. ప్రతి వృక్షానికి కూడా ఒక విశిష్టత ఉంటుంది. 9 రకాల వృక్షాలతోని ఆ జంటకి మేము చేయిస్తాం. ఇక్కడ మనం నిల్చున్నాం గానుగ చెట్టు అండి, కామ్ చెట్టు అంటారు, ఇంగ్లీష్లో పొంగామనియా ఏదో అంటారండి. ఈ చెట్టు ఏంటంటే మనకి ఋషులు వీటి కింద తపస్సు చేసేవారటండి. ఋషులు తపస్సు చేసేవారు. ఈ చెట్టు రూట్ ఏంటంటే మీదకి ఎంత పొడవుగా ఉంటుందో 9 రెట్లు కిందకి మెయిన్ రూటు అదే స్ట్రైట్గా ఉంటుందండి. ఏ బిల్డింగ్స్ని డ్యామేజ్ చేయదు. దీన్ని ఆక్సిజన్ హైయెస్ట్ ఉంటుందండి. ఈ చెట్టు మీకు ఇప్పుడు మనం షూట్ చేస్తుంది ఫిబ్రవరి కదండి, రేపు వచ్చే నెల వచ్చారంటే మొత్తం ఆకులన్నీ వదిలేస్తుంది. దేవతా వృక్షాలన్నీ కూడా ఋతులు మారినేటప్పుడు ఆకులు కొత్త ఆకులు, పాత ఆకులు విడిచి కొత్త ఆకులు ధరిస్తాయి అన్నమాట. ఈ వృక్షం అది వాటి గుణం అది. అదే కాకుండా ఈ వృక్షం కింద మీరు ఎండాకాలం చూడండి, మిగతా వృక్షాలన్నీ డిమ్ అవుతాయి. ఈ వృక్షం దగ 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 మెరుస్తుంది. కారణం ఏంటంటే భారతదేశంలోని ఇది ఏకైక చెట్టు మాకు తెలిసి 50,000 లీటర్లు స్టోర్ చేసే మొక్క. ఇది వేసుకుంటూ వెళ్తే భూమి సుభిక్షం. అంటే అది ఎంత విలువైన మొక్క చూడండి. చాలామంది మామూలుగా ఇదేంటుంది అని అనుకుంటారు. పూర్వం విలేజెస్లో దీన్నే పందుంబుల కింద చేసేవారు. ఇప్పుడు విలేజర్స్ చేయట్లేదు, ఎవరు చేయట్లేదు. అందుకే మనం మెడికల్గా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ మొక్క ప్రతి ఇంటి దగ్గర ఉందనుకోండి, గ్రౌండ్ వాటర్ అసలు తగ్గదు 100%. ఈ మొక్క దగ్గర మేము వచ్చిన దంపతులు ఇలాగ రెండు చేతులు ఇలాగ మొక్కను హద్దుకొని తలని నుదురుని ఆంచి ఈ మొక్కకి శ్వాస వదిలి శ్వాస తీసుకోమంటామండి. అంటే నేచర్ని కనెక్ట్ చేయిస్తాం ఆ భార్యాభర్తలకి. నాన్నగారు ఒకటే అంటారు, బెస్ట్ కాఫీ ఎక్కడ పండుతుంది అంటే అరకులో పండుతుంది. కారణం ఏంటంటే అక్కడ సాయిల్ అండ్ నేచర్ సూట్ అయింది. తల్లి గర్భంలోనే బిడ్డ వస్తుంది, అండం తయారై బిడ్డ వస్తుంది. అంటే తల్లి గర్భం ఆ సూటబుల్ నేచర్ అన్నమాట. ఆ శుద్ధి చేసేది ఈ శంబల్ నగర్లో మేము చేసే వృక్ష పూజ, గోపూజ, విగ్రహ పూజ అన్నీ కూడా వాళ్ళకి శుద్ధి చేసే ప్రక్రియ ఇక్కడ జరుగుతుందండి. మేము ఇచ్చే తీర్థం మహర్షి ధ్యానో నాన్నగారు కలిపి ఒక తీర్థం ఇస్తారు. ఆ తీర్థం ఆ భార్యాభర్తలకి ఇస్తాం ఇద్దరికి కూడా. దాంతోపాటు ఇటువంటి రక్ష ఒకటి ఇస్తామండి ఆ భార్యాభర్తలకి, చెరొక రక్ష. వీటితో పాటు ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ అన్ని వారికి వివరించి ఒక హెర్బల్ కోర్స్ తెలియజేస్తాం. హెర్బల్ అండి అంత న్యాచురల్ ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. ఒక హెర్బల్ కోర్స్ ఏంటంటే భార్యకు ఒక రకం, భర్తకు ఒక రకం హెర్బల్ కోర్స్ తెలియజేస్తాం. దాంతోపాటు ఒక ఆర్గానిక్ ఫుడ్ అండి. మీకు ఇందాక చెప్పాను గోమాత, ఈ ప్రోగ్రాంలో గోమాత విశిష్టత చాలా ఎక్కువ ఉంటుంది. ఆ గోమాత పాలు నుంచి ఉత్పత్తి అయ్యే మేగడ నుంచి ఉత్పత్తి అయ్యే నెయ్యి, ఆ నెయ్యి ఎంచి 100% దంపతులు 6 months వాడమంటాం. ఎందుకంటే నాటావు నెయ్యి, మేము నాటావు అని మెన్షన్ చేస్తాం. దేశవాళ ఆవు ఏంటంటే దాని ఎనర్జీస్ వేరు, మిగతా వాటి వేరు. డైరెక్ట్ సూర్యప్రాణ శక్తి స్వీకరించి మనుషులకి ఇచ్చేది గోమాత. అందుకే గోవుని మనం విశిష్టతగా నెత్తికెక్కించి పూజిస్తాం. ఇక్కడ ఆ దాని నుంచి వచ్చే ఉత్పత్తి అయ్యే పాలు నుంచి ఉత్పత్తి అయ్యే నెయ్యి, ఆ నెయ్యి ఏంటంటే దంపతులు 6 నెలలు వాడడం వల్ల వాళ్ళ శరీరం శుద్ధి అవుతుంది అన్నమాట. ప్రతిదీ కూడా ఇక్కడ మనం ఇచ్చేది వాళ్ళు చేయించేది అంతా శుద్ధి ప్రక్రియ. మనం మన దగ్గరకు వస్తారు. అందుకే అండి ఐవీఎఫ్ ఫెయిల్యూర్స్ కూడాను చాలామంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. నాకు తెలిసి 5-6 టైమ్స్ 8 టైమ్స్ కూడా ఫెయిల్యూర్ అయ్యి ఉన్నారు ఐవీఎఫ్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది సక్సెస్ అయ్యారండి. మాకు చాలా హ్యాపీ. మేము ఎందుకంటే మా శంబల్ నగర్లో మేము ఎవరి దగ్గర బయటే ఉంటుంది, ఉట్టి చేతులతో రండి, దైవశక్తి స్వీకరించి వెళ్ళండి. ఎవరి దగ్గర కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ అసలు ఉండవు మాకు.
మేమేంటంటే మేము చేసే సేవ 100% చెయ్యాలి, అంతకు మించి మాకు ఇంకేం ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఇవాళ మేము చాలామంది గర్వంగా ఫీల్ అవుతాం. మేము చాలామంది వచ్చి మా దగ్గర నుంచి మా తీర్థం తాగిన తర్వాత కన్సీవ్ అయ్యారు, అది మాకు చాలా ఆనందం. మేము ఇంకా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చినా రాకపోయినా మేము ఎక్స్పెక్ట్ చేయమండి. కానీ ఒకటే చెప్తాం, వీలైనంత వరకు మీరు 90 రోజుల్లో వచ్చారంటే నాన్నగారి దగ్గర పంపిస్తాం, ఆ తీర్థం నాన్నగారు వేస్తారు. అది ఆ బేబీస్ చాలా బాగుంటారు. ఇప్పటి వరకు 10,000 ప్లస్ బేబీస్ నాకు తెలిసి వేశారు గత 9.5 ఇయర్స్గా. అది ఆ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. ఈ సంతాన ప్రాప్తిరస్తుకి ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వచ్చి ఈ తీర్థం తాగండి. మీకు ఈ తీర్థం వల్ల శంబల నగరికి ఏం లాభం ఉండదు, మీకు మీ భార్యాభర్తలు మీ పిల్లలు చాలా ఆరోగ్యవంతమైన పిల్లలు పుడతారు. ఇవాళ రేపు చాలా ఇబ్బంది పడుతున్నామండి.
ఈ ప్రోగ్రామ్కి రావాలి అంటే వాళ్ళు ఏం చేయాలండి?
ఈ ప్రోగ్రాంకి రావాలని అంటే మేము ప్రతి పౌర్ణమి అయిన తర్వాత ఒక లింక్ని రిలీజ్ చేస్తామండి. కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన సంఖ్య మాకు తెలియాలి. ఆ సంఖ్యకి మేము ఎంత చేయగలమో దానికి ముందుగా మేము ప్రిపేర్ అవుతాం. దాని గురించే లింక్ ఒకటి, వాళ్ళ వివరాలు కూడా తెలియజేసుకుంటాం. ప్రతిదీ కూడా మేము ఇక్కడ క్లీన్గా వివరాలు ఎందుకు తెలియజేసుకుంటాం అంటే
ఆ లింక్ ఆన్లైన్లో ఉంటుందా?
అవునండి, మాకు ఇక్కడ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి. ఆ గ్రూప్స్లో ఆ లింక్ వస్తుంది. ఆ ఫ్రీ లింక్ అండి, దానికి ఎటువంటి డబ్బులు కూడా కట్ అవ్వవు, ఫ్రీ లింక్ అండి అది.
ఎవరన్నా రిజిస్టర్ చేసుకోవచ్చా?
ఎవరైనా చేసుకోవచ్చు అండి, ఎవరైనా చేసుకోవచ్చు. దానికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు. మేము అదే మా దగ్గరికి వచ్చి 25 ఇయర్స్ అంటే వాళ్ళు 25 ఇయర్స్ అయ్యి పెళ్ళయ్యి ఒక బిడ్డని, అడల్ట్ బిడ్డని వాళ్ళు యాక్సిడెంట్లో కోల్పోయారు. వాళ్ళు కోల్పోయిన వచ్చి కూడా ఇక్కడికి వచ్చి కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు అన్నమాట, అడల్ట్ బిడ్డని. చూడండి, ఆ అమ్మాయి వీళ్ళు డాక్టర్స్, ఆ పాప కూడా పీజీ చేస్తున్న డాక్టర్, అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్లో చనిపోయింది. వాళ్ళు ఇక్కడికి వచ్చారు ఒకళ్ళు చెప్పబట్టి. ఇది కాదండి, ఇది 8 ఇయర్స్ బ్యాక్ జరిగిన స్టోరీ. నాన్నగారు అజ్ఞాతంకి వెళ్ళక ముందు జరిగిన స్టోరీ, 8-9 ఇయర్స్ అవుతుంది. వాళ్ళకి కూడా ఆ రోజు నాన్నగారు శాంతి తీర్చారు, ఆ తీర్థం ఇచ్చాం. ఆ తీర్థం వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిన వెంటనే కన్సీవ్ అయ్యారు, కన్సీవ్ అయ్యి కవల పిల్లలు పుట్టారు. వాళ్ళ దగ్గర నుంచి మనం ఈ రోజుకి వాళ్ళ దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అది మాకు సంతోషమే కదండి, అంతే. అది ఆ ప్రక్రియ.
సంతాన ప్రాప్తి కోసం ఆశ్రమానికి వచ్చి దర్శనం చేసుకున్న వెళ్ళిన కన్సీవ్ అయిన తర్వాత వచ్చిన బిడ్డల్ని ఆశీర్వదిస్తారా ధ్యాన నాన్నగారు, లేకపోతే ఎవరైనా 90 డేస్ లోపు రావచ్చు?
ఎవరైనా వస్తే ఆనందం అండి. ఎందుకంటే మా దగ్గరికి వచ్చి పిల్లలు పుట్టిన వాళ్ళే కాదు, మన భారత సమాజానికి మంచి పిల్లలు వెళ్ళాలి అంతే. అలాగే ఈ మధ్య కాలంలో ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చారండి. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం. మా ఆధ్యాత్మిక బిడ్డ ఆత్రి అనుభవ ఋషి వారు యూట్యూబ్లో వీడియోస్ చేయడం వల్ల ఈ మధ్యకాలం అండి మా దగ్గర అన్నీ ప్రూవ్గా మేము మాట్లాడతాం. వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర మేము చిన్న రికార్డెడ్ జస్ట్ స్మాల్ రికార్డ్స్ ఉంటాయి మా దగ్గర. ఆ అమ్మాయి కెనడా నుంచి వచ్చిందండి. అమ్మాయి బీపీటీ డాక్టర్ అక్కడ. ఆ అమ్మాయికి వాళ్ళు పేరెంట్స్ చెప్పారట, ఇలా చూశారు, వాళ్ళు వచ్చారు, ఇక్కడికి వచ్చి 90 days లోపు వచ్చి మెడిసిన్ వేయించుకుని వెళ్ళారు. ఒక హాస్టల్ నుంచి ఒక అమ్మాయి వచ్చారు, వాళ్ళ హస్బెండ్ అక్కడ చూసారట యూట్యూబ్లో, ఆ 3 days ముందు చూసారట. వారు ఇమీడియట్గా వెళ్ళాలి అనేసి ఇక్కడ శంబలనగరి పంపించారు. వాళ్ళు ఇక్కడికి హైదరాబాద్ వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళు మెడిసిన్ వేయించుకున్నారు. అలాగే దుబాయ్ నుంచి ఒకరు వచ్చారండి, అలాగే మలేషియా నుంచి ఒకరు వచ్చారు. ఏంటంటే మాకు చాలా ఆనందం. ఇప్పుడు వాళ్ళకి 4-5 లక్షలు ఖర్చు పెడతారు ఇక్కడ రావడానికి. ఇక్కడ శంబల నగర్కి వస్తే 0 రూపీస్. శంబల నగర్ ఏవి తీసుకో, మహర్షి ధ్యానం నగర్ అజ్ఞాతంగా ఉండి వారికి ఈ 7 years దాటిపోయింది నాన్నగారు అజ్ఞాతం, తీర్థం వేస్తారు, చాలా హైపర్గా ఉంటారు. ఎవరైనా రావచ్చండి, దీనికి ఎటువంటి ఇది లేదు. కానీ ఉదయం 9కి రావాలి, సాయంత్రం 4 లోపు, 9 నుంచి 4 లోపు ఈ ప్రక్రియ జరుగుతుంది. ఏ రోజైనా ఎనీ డే. దానికి ఈ రోజు అమావాస్య, పౌర్ణమి, సండే, మండే ఏమీ లేవండి, అన్ని రోజులు రావచ్చు వారు.
ఆశ్రమంలో ఉన్న వేరే దేవతా వృక్షాల విశిష్టతను వివరించగలరా?
మన దగ్గర జమ్మి చెట్టు ఉంటుందండి, వేప చెట్టు, జమ్మి, వేప, ఉసిరి, గానుగ, మారేడు, తర్వాత మర్రి, రావి, తులసి, కదంబడి, ఇలాగా వివిధ 9 రకాల వృక్షాలు ఉంటాయి.
చెట్టు దగ్గరికి వెళ్దాం.
ఒకటి తులసి వృక్షం అవ్వదు, అంత అవ్వదుగా, మిగతావన్నీ వృక్ష జాతే. ఇవన్నీ దేవతా వృక్షాలండి. ప్రతి మొక్కతో కూడా మేము 40 నిమిషాలు ఆ భార్యాభర్తలకి అనుసంధానం చేస్తాం. ఇదంతా న్యాచురల్ ప్రాసెస్ అండి. గోమాత దగ్గర కూడా మేము ఎక్కడ కూడా భార్యాభర్త సపరేట్గా చేయడం ఇలా కాదు, ఇద్దరు కలిసే ఉండాలి. అంటే ఈ ప్రక్రియలో కూడా వాళ్ళకి సిస్టమ్ డెవలప్ అవుతుందండి. ఆ సిస్టమ్ డెవలప్ అవడం వల్లే మేలు జరుగుతుంది. కొందరు అటోక ముఖం ఇటోక ముఖం అలాగా కాదు. ఇక్కడ ఏంటంటే భార్యాభర్త ఎంత అన్యోన్యంగా ఉండాలి, ఎంత బాగా కలిసి ఉంటే అంత మేలు. మనకి ఎంత పాజిటివ్గా ఉంటే అంత బాడీ నుంచి అంత పాజిటివ్నెస్ పెరుగుతుంది వాళ్ళ కలయికలోనే. ఈ శంబల నగరి కోరుకునేది ఒకటే. మేము అందుకే మా దగ్గర కొన్ని సర్వీసెస్ ఉన్నాయి, ఆ సర్వీసెస్ కూడా అటువంటి సర్వీసెస్ అన్నమాట భార్యాభర్తలకి. ఇది ఎవరైనా రావచ్చండి, చక్కగా ఈ సర్వీస్ని యూజ్ చేసుకోండి. మేము అందరికీ కోరి ప్రార్థిస్తున్నాం. మహర్షి దీవెనలతో పిల్లలు పుడితే చాలా సత్సంతానం, చాలా ఆరోగ్యవంతమైన పిల్లలు పడతారు. మీరందరూ యూజ్ చేసుకోండి. నమస్కారం అండి. ఓం శ్రీ గాయత్రి నమః.
ఈ మహర్షి ఇక్కడ 8 సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నారండి. వీరు ఎవరిని కలవరు. కానీ చిన్నపిల్లలు మీకు 90 రోజుల లోపల చిన్నపిల్లలు కానీ వచ్చారంటే వారిని ఋషి దగ్గరికి పంపిస్తారు. వారిని ఋషి స్పర్శిస్తారు. అలాగే వారి కాళ్ళు ఆ ఋషి తల మీద పెట్టుకొని పాదాల ద్వారా వారికి తపశక్తి పాసాన్ని చేస్తారు. అలాగే ఈ పిల్లల నాడీ వ్యవస్థ బట్టి ఏ పేరైతే వాళ్ళకి మేలవుతుందో అలాంటి పేరు పెడతారు. అది మీరు కోరుకుంటే. ఇప్పుడు ఈ పసిపాప పేరు సూర్య రుద్రాణి, సూర్య భగవానుడి ఈశ్వర చైతన్యం, సంధ్యావందనం, ఇలాగా వారి స్వహస్తాలతో అది రాసిస్తారండి.
పేర్లన్నీ కూడా చాలా విశిష్టంగా ఉంటాయి. ఈ పేర్లన్నీ ఈ మహర్షి భారతదేశం మొత్తం మీద అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినప్పుడు అక్కడ అంశాలు, అక్కడ దేవతలు అవన్నీ చూసి వీరికి ఏ పేరైతే పెడితే వీరిలో శక్తి పరిపూర్ణంగా బయటకు వస్తుందో అలాంటి పేరు వారు పెడతారనమాట. మీరు ఎప్పుడు వచ్చారండి ముందు ఆశ్రమానికి?
లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాము సార్.
వచ్చారు.
మేము దాదాపుగా అంత ఇప్పుడు మాది 11th year పెళ్ళయ్యి 9 సంవత్సరాలు ధర్మవరంలోను అనంతపూర్లోను చాలా హాస్పిటల్స్ తిరిగామండి. దాదాపుగా ఒక 5 లక్షల వరకు ఖర్చు పెట్టుకున్నాం సార్. ఫైనల్గా ఇక్కడికి మాకు శ్రావణ్ అన్న అని అనంతపూర్లో ఉన్నారు సార్. కిషోర్ సార్ వాళ్ళ వచ్చి ఇక్కడికి నాన్నగారితో తీర్థం తాగెళ్ళామండి అక్కడికి. మరి హిమాలయ టాబ్లెట్స్ 6 మంత్స్ వాడామండి. 4th మంత్లోనే మాకు కన్జ్యూమ్ అయ్యారు.
ఓకే ఓకే, చాలా సంతోషం అండి.
ఇప్పుడు 12 పాప పుట్టారండి. చాలా సంతోషం సార్.
వీరు చెప్తున్నది ఏంటంటే అండి, ఇక్కడ మనకు ఒక ప్రోగ్రాం జరుగుతుంది ప్రతి పౌర్ణమి రోజు. ఆ ప్రోగ్రాం పేరు సంతాన ప్రాప్తిరస్తు. వీరు తీర్థం తాగారు అని చెప్పి అన్నారు కదండి. అదేంటి అంటే ఇక్కడ ఆ సంతాన ప్రాప్తిరస్తు ప్రోగ్రాంలో ఏ మ్యాజిక్లు మాయలు ఉండవండి. అది ప్యూర్ సైంటిఫిక్ ప్రోగ్రామ్. ఇక్కడ ఔర్య ఋషి అని ఒకరు ఉన్నారు. మనకు న్యాచురల్గా ఉండేటి తులసి కానీ ఇవన్నీ కానీ వాటిని కలిపి ఇస్తారు. దాంతో వాళ్ళ చైతన్యం పెరుగుతుంది. అలాగే వాళ్ళకి కొన్ని మూలికలు చెప్తారు. ఈ మూలికలు మీరు ఎక్కడన్నా దొరుకుతాయి, మీరు తీసుకొని వాడుకోవచ్చు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ చాలా రకాల దేవతా వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాలన్నీ తాకిచ్చి వీళ్ళల్లో శక్తిని చైతన్యవంతం చేస్తారు. అలాగే వాళ్ళు ఏ ఫుడ్ తీసుకోవాలి అనేది వాళ్ళకి క్లియర్గా చెప్తారు. అదొక యోగా విధానం. ఆ యోగ విధానం ద్వారా వీళ్ళ శక్తి చైతన్యం అయ్యి మనం ఇప్పుడు ఏదైతే ఐవీఎఫ్లకి వెళ్తున్నారో వాళ్ళు చేసే పని కూడా అదే. కానీ కొంతమందికి ఏంటంటే ఐవీఎఫ్ల వల్ల కూడా మేలు జరగదు. మీకు ఏ విధంగా మేలు జరిగినా కూడా మాకు సంతోషమే. ఇక్కడ జరిగే ప్రోగ్రాం పూర్తి సైంటిఫిక్, ఇది ఒక ఋషి విధానం. మీరు ఆ విధానంలో మీకు పిల్లలు కలగాలి అనుకుంటే శంబల నగరిలో సంతాన ప్రాప్తిరస్తు ప్రోగ్రామ్కి మీరు రిజిస్టర్ చేసుకొని మీరు రావచ్చండి. ఈ పూర్తి ప్రోగ్రాం ఉచితం అండి.